అందరికీ నమస్కారం. బృందావనం యూట్యూబ్ ఛానల్కి మరొక మారు స్వాగతం. మన బృందావనం గోశాలకి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఆలూరు జలపాతానికి వచ్చాము. మనం పదిహేను పదహారు తారీఖుల్లో మన గోశాలలో ఒంగోలు గిరిజాతుల యొక్క అవగాహన సదస్సు నిర్వహిస్తున్నాము. దాంట్లో భాగంగా మన పార్టిసిపెంట్స్ అందరినీ గోమయ స్నానానికి, మీరు ఆ దృశ్యాలు చూస్తారు, గోమయ స్నానానికి మన ఆలూరు జలపాతం దగ్గరికి తీసుకురావడం జరిగింది. ఇలాంటి జలపాతాలు కొండలు గుట్టల మధ్య భారతీ మన్యం పార్వతీపురం జిల్లాలో అనేకం ఉన్నాయి. కానీ అంత ప్రాచుర్యం లేకపోవటం వల్ల పర్యాటకుల తాకిడి ఒక మోస్తరుగా ఉంటుంది. ఇక్కడ మండు వేసవిలే కూడా మీకు ఇక్కడ ముప్పై డిగ్రీలు టెంపరేచర్ దాటదు. చాలా ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. మనం కుటుంబాలతో వచ్చి ఒక పూట గడిపెట్టడానికి అనువైన ప్రాంతము. అత్యంత స్వచ్ఛమైన నీరు, కొండల్లో నుంచి అనేక వృక్షాల ఔషధ గుణాలు కలిగినటువంటి మొక్కల యొక్క వేర్లని తాకుతూ రావటం వల్ల ఈ జలాల్లో అనేక రకాలైనటువంటి ఔషధ గుణాలు ఉంటాయి. తాగటానికి కానీ స్నానానికి కానీ అత్యంత ప్రాశస్త్యం కలిగినవి, అనేక ఔషధ విలువలు కలిగినవి. మనము ఏదైతే పుష్కరాలు అంటున్నామో దాని ప్రాశస్త్యం కూడా మనము అనేక కొండల్లో నుంచి గుట్టల్లో నుంచి వచ్చేటటువంటి ఔషధ మొక్కల నుంచి ఆ నీరు ఆ యొక్క ఔషధ విలువలు పెంపొందించుకుంటుంది. వాటిని స్నాన స్నానం ఆచరించాలని మన పెద్దలు ఆచారాన్ని ఏర్పాటు చేశారు. అది నేపథ్యం. ఇక్కడికి అప్పుడప్పుడు వస్తూ ఉంటాము. ఖచ్చితంగా ఇది మన గోశాలకు ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఈ జలపాతంలో మూడు వందల అరవై ఐదు రోజులు నిరంతర నిరంతరాయంగా ఈ నీరు ప్రవహిస్తూ ఉంటుంది. ఈ జలపాతం ఇట్లా వెళ్ళి పైన పెద్దగడ్డ అనేటటువంటి ఉపనదిలో కలుస్తుంది. అది అనేక వ్యవసాయ అవసరాలకి రైతులకి కింద ఉపయోగపడుతుంది. దాన్ని ఉపయోగించి అనేకమైన పంటలు వేస్తారు. కాకుంటే కొంచెము ఇక్కడికి రావటము ఈ రాళ్ల మధ్య కొంచెం క్లిష్టతరము. దానివల్లే ఇక్కడ ఇంత స్వచ్ఛమైన వాతావరణం ఉంది. అయినా కూడా కొందరు వచ్చిన వారు కూడా దీన్ని ప్లాస్టిక్ ఉపయోగించటము ఇట్లాంటివి చేయటం వల్ల కొద్ది కొద్దిగా అక్కడక్కడ ప్లాస్టిక్ అవశేషాలు అవి కనపడుతున్నాయి. కానీ చాలా వరకు ఈ స్వచ్ఛమైన ప్రాంతము. ఇక్కడ గాలి కానీ ఏదైనా అత్యంత మనం మెడిటేషన్ కానీ ఇట్లాంటి కార్యక్రమాలకి అనేక ఆరోగ్యపరమైన విషయాలకి ఇక్కడ ఒక పూట గడిపితే అంత రిఫ్రెషింగ్ ఫీలింగ్ వస్తుంది. ఖచ్చితంగా నేను వచ్చిన ప్రతిసారి ఇక్కడికి ఒకసారి సందర్శనకి వస్తాను. ఒక్క వర్షాకాలం మాత్రం వర్షం నీరు బాగా ఎక్కువ ఉండటం వల్ల ఇటు కొంచెం రావటం కష్టతరంగా ఉంటుంది. మిగిలిన కాలాలన్నీ కూడా వచ్చిన ప్రతిసారి ఒక వచ్చి ఇక్కడ ఒక పూటన్నా గడిపి వెళ్తూ ఉంటాం. మీరు నీటి స్వచ్ఛతకి ఉదాహరణగా ఏం చెప్పొచ్చు అంటే, నిరంతరాయం పారటం వల్ల ఎక్కడా కూడా నాచు అనేది మీకు కనపడదు. నాచు లేకుండా అలా నిరంతరం ప్రవహిస్తూ ఉంటుంది. ఎక్కడైనా నీరు నిలవ ఉందనుకోండి, మీకు ఆ ప్రదేశంలో నాచు కనపడుతుంది. కానీ మీరు ఈ బండలు ఎక్కడ చూసినా కూడా పైనుంచి మనం వచ్చిన దారిలో ఏ బండ గమనించినా కూడా నాచు అనేది లేదు. నాకు ఇక్కడికి వచ్చినప్పుడల్లా ఒక రకమైన అనుభూతి కలుగుతుంది. అదేంటంటే ఈశ్వరుడిని మనము అన్నిట్లో చూస్తాము, నీరులో, రాయిలో, ప్రకృతిలో, ప్రతి దాంట్లో చూస్తూ ఉంటాము. ఇక్కడ ప్రవహించే నీరు, జలం ఈశ్వర స్వరూపం, అలాగే రాయి ఈశ్వర స్వరూపం. ఇక్కడ ఈశ్వరుడు నిలవై ఉన్నాడా అన్నంత అద్భుతంగా ఉంటుంది, అన్నంత ప్రశాంతమైన వాతావరణం. ఔషధ గుణాలు రావడానికి కారణం ఏంటంటే, అక్కడ చూస్తున్నారు కదా, అది రావి చెట్టు, దాని వేర్ల నుంచి ఇట్లా అనేక వేల లక్షల ఆ మొక్కల్ని సృష్టించుకుంటూ వచ్చినటువంటి నీరు ఇది, కొండల్లో నుంచి వచ్చినటువంటి నీరు. సో అనేక ఔషధ గుణాలతో ఉంటుంది ఇక్కడ. మీరు చూస్తున్న దృశ్యాలు మన అవగాహన సదస్సుకు వచ్చినటువంటి మన మిత్రుల యొక్క దృశ్యాలు. గురువు గారు రామ్జీ గారు మనకి ఈరోజు గోమయ స్నానం అంటే ఆవు పేడ, మిగతా పంచగవ్యాలన్నీ ఉన్నాయి. అలాగే నువ్వుల నూనె, నెయ్యి, అనేక రకాలైనటువంటి సుగంధద్రవ్యాలు, వట్టివేళ్ళు, గంధకర్పూరాలు, భావంచాలు ఇట్లాంటివన్నీ కూడా కలిసి ఉన్నాయి. ఇది బాడీని రిజనరేట్ చేయడానికి, అలాగే మీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తాన్ని బయటికి తీయటానికి ఇది చాలా సహాయకారిగా ఉంటుంది. వాతాన్ని హరిస్తుంది. మీరు ఎప్పుడన్నా బాడీ పెయిన్స్ ఇట్లాంటివి ఉన్నప్పుడు కూడా దీంతో ఒక్కసారి మన మొత్తం ఒంటికి పూసుకుని ఒక అరగంట అట్లా ఆరిందాకా ఉండి స్నానం చేస్తే, నేను చాలాసార్లు దీంతో ఇట్లా చేయటం జరిగింది, దీని నుంచి ఉపశమనం పొందడం జరిగింది. ఇది కనీసము సంవత్సరంలో ఒక్కసారైనా చేయాలని చెప్తారు గోమయంతో స్నానము. అవకాశం ఉన్నవారు ప్రతి నెల ప్రతి వారం చేసినా కూడా మంచిదేనండి. మా గోశాలలో ఏర్పాటు చేసే ఏ కార్యక్రమంలో అయినా సరే ఖచ్చితంగా ఈ గోమయ స్నానం అనేది మిత్రుల్ని తీసుకొస్తూ ఉంటాము. ఎవరైనా కానీ దీన్ని మీ దగ్గరలో జలపాతాలు ఉన్నట్టయితే, ప్రకృతి ఉన్నట్టయితే, ప్రకృతి లేని వారు ఇంటి దగ్గర అయినా సరే ఆ ద్రవ్యాలు ఏమేమి ఉపయోగించామో అన్నీ అవన్నీ కూడా మీకు వివరిస్తాము. సో దాంతో కనీసం నెలకు ఒక్కసారైనా సరే మీ ఆరోగ్యం కోసం మీ స్నానం, అభ్యంగన స్నానం చేయాలనేది మా విన్నపం.